నమస్తే, బీసీఎన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లేందుకు అన్ని డైవర్షన్ పాలిటిక్స్. గూడూరు నియోజకవర్గ వైకాపా యువజన విభాగ అధ్యక్షులు చిల్లకూరు సాయి ప్రసాద్ రెడ్డి ఆరోపణ. సీఎం చంద్రబాబు వంద రోజుల పాలన ఫెయిల్ అయిందనే విషయాన్ని ప్రజలు గ్రహించేలోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లేందుకు అన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గ వైకాపా యువజన విభాగ అధ్యక్షులు చిల్లకూరు సాయి ప్రసాద్ రెడ్డి అన్నారు. తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్లోని తన నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రజాపాలనలో ఫెయిల్ అయిన సీఎం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వాటి నుంచి గట్టెక్కేందుకు అన్ని డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతున్నారని, ఈ రకమైన డైవర్షన్ పాలిటిక్స్ చేయడంలో ఆయనకు ఆయనే సాటి అని చెప్పారు. సీఎం చంద్రబాబు తన పాలనలోని వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు ఈ తరహా రాజకీయాలు చేస్తున్నారన్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన అనేక హామీలను అమలు పరచడంలో శ్రద్ధ చూపాలని ఈ సందర్భంగా సాయి ప్రసాద్ రెడ్డి హితవు పలికారు.
ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ కి బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉన్నారంటే అది ప్రస్తుత సీఎం మన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పొచ్చు. ఎందుకని చెప్తున్నామంటే మొన్న మనం చూసాం విజయవాడలో వరదలు ఏ విధంగా విలయతాండవం చేసాం. వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవడంలో పూర్తిగా విఫలమయ్యాడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉంది. కేవలం ఫోటోలకు మాత్రమే పరిమితమై చేశారు, అందరం చూసాం. అది ప్రజల్లో చర్చగా ఏర్పడిన తర్వాత దాన్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలని చెప్పేసి చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మన ఏదైతే బోట్లు తీసుకోపోయి డ్యాములు కూల్చేసేసి విజయవాడని హతం చేయాలని చెప్పేసి చూశారన్నట్టు డైవర్ట్ చేశారు. ప్రస్తుతం ఆయన ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు కావస్తుంది. ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ అని, దాంట్లో ఏది అమలుపరిచిన దాఖలాలు లేవు. ఈ అమలుపరచలేదని చెప్పి ప్రజల్లో చర్చ జరుగుతుంటే ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేసేదానికి మన వెంకటేశ్వర స్వామి లడ్డుని అనేదాన్ని తెర మీద తీసుకొచ్చి డైవర్ట్ చేస్తున్నారు. బాబు గారికి ఒకటే చెప్తాను, మీరు ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకోండి. ప్రజలకు మీరైతే ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం వాగ్దానాలు ఇచ్చారో కూటమి ప్రభుత్వం, వాటిని అమలు పరిచే విధంగా ముందుకు పోవాలి. కానీ ఈ విధంగా మీరు ఈ వయసులో ఇంత పెద్ద నాయకత్వం, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పి మీరు ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేసి ప్రశ్నిస్తా ఉన్నాం.